పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి కుల ఆధారిత సామాజిక ఆర్థిక సర్వే. రాష్ట్రంలో ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి కుల ఆధారితంగా సామాజిక ఆర్థిక స్థితిగతుల సర్వే నిర్వహించాలని రాష్ట్ర ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి గిరిజాశంకర్ కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించాలని ఇక్కడ సూచించారు. సర్వేని పది రోజుల్లో ఈ నెల ఇరవై తొమ్మిదికి పూర్తి చేయాలని చెప్పేసి నిర్దేశించారు. సర్వేకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఈ నెల పదకొండవ తేదీలోగా శిక్షణ పూర్తి చేయాలని ఉంచారు. ఈ నెల పన్నెండవ తేదీలోగా సర్వే సిబ్బందిని పర్యవేక్షణ సిబ్బందిని మ్యాపింగ్ చేయాలని, పదిహేడవ తేదీలోగా పోస్టింగ్ ఉత్తర్వులు ఇవ్వాలని సూచించారు. సర్వే సమయంలో మిస్ అయిన కుటుంబాలు వ్యక్తులు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి రెండవ తేదీలోపు స్వయంగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తమ వివరాలు ఇవ్వాలని చెప్పేసి తెలిపారన్నమాట. అనంతరం సర్వే వివరాలను సచివాలయాల ద్వారా సరిచూసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. స్వీకరించడంతో ఫిబ్రవరి పదిహేనులోగా ఖరారు చేయాలని చెప్పి నిర్దేశించారు. దీనిపై జిల్లా, మండల మరియు మున్సిపల్ అధికారులకు తగిన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో చూసారు కదా, మొత్తంగా పంతొమ్మిది తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సర్వే అయితే చేయించుకోవాలి. లేని పక్షుల వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేయించుకోవాలన్నమాట లాస్ట్లోని. సో అలా కూడా చేయకపోతే తర్వాత ఇంక చేసేది అయితే ఏమీ లేదు. వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉండవు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.